సంగారెడ్డిలోని శ్రీ రైజింగ్ కిడ్స్ పాఠశాలలో మట్టి వినాయకుల పంపిణీ నిర్వహించారు. వినాయక చవితి పండుగ సందర్భంగా సంగారెడ్డి పోతిరెడ్డిపల్లిలో శ్రీ రైజింగ్ కిడ్స్ స్కూల్ యాజమాన్యం ఆశాభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలను ముఖ్య అతిథులుగా పాల్గొన్న జై గణేష్ సేవా సమితి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవళి జయంత్ శర్మ చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మట్టి గణపతే మహాగణపతిగా పూజించాలని అన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని పరిరక్షిస్తూ మట్టి గణపతులను పూజించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ రైజింగ్ కిడ్స్ స్కూల్ యాజమాన్యంతో పాటు పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
సర్వదా అంటే వినాయకుడు ఏం చెప్తున్నాడు మనకు? ఆయనకేముంది ఇక్కడ చూడండి, అవునా? ఎక్కువ వినాలి మనము, తక్కువ మాట్లాడాలి. అవునా? ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలి. ఏమవుతుంది? బుద్ధి పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది. జ్ఞానం పెరిగినప్పుడు ఏమవుతుంది? మీలో సైంటిస్టులు అవుతారు, మోడీలు అవుతారు. నరేంద్ర మోడీ తెలుసా అందరికీ? మన
సో మనము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేసే గణేషెస్ ఉంటాయి కదా, కలర్స్ కలర్ఫుల్వి, అవి వాడడం వల్ల సో అవి వాటర్లో డిజాల్వ్ అవ్వకుండా కెమికల్స్ స్ప్రెడ్ చేస్తాయి. దానివల్ల వాటర్ మొత్తం పొల్యూట్ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ మనం ఆ వాటర్ తీసుకున్నా, ఆ ఎయిర్ తీసుకున్నా మన హెల్త్ అంతా ఖరాబ్ అయిపోతాయి. ఫిషెస్ అన్ని పాండ్లో, లేక్లో ఉంటాయి కదా, అవన్నీ చనిపోతాయి. సో అందుకని మనం మట్టి వినాయకుడిని వాడాలి. ఈ
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుస్తవ మామకా పాండవా చైవ కిమకుర్వత సంజయ. రెండవ శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా. Thank you.
Chavithi శుభాకాంక్షలు. ఈ స్కూల్లో చిన్న కార్యక్రమం చేశాము. ఇట్లా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేయకుండా మట్టి వినాయకుళ్ళ యొక్క ప్రఖ్యాత, దాని యొక్క ఇంపార్టెన్స్ గురించి మేము పిల్లలందరికీ చెప్పాము. సో ఇట్లా ప్రతి ఒక్కరిలో కూడా ఈ చిన్న మార్పు అనేది తీసుకురావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పిల్లల దగ్గర నుంచి వాళ్ళ పేరెంట్స్ వరకు, ఈ ఇంట్లో పేరెంట్స్ కూడా అందరికీ పిల్లలకి చిన్న జస్ట్ నాలెడ్జ్ అనేది మీరు కూడా చెప్పండి దాని గురించి. ఈ కెమికల్స్ అనేవి యూజ్ చేయకుండా మన పిల్లల ఆరోగ్యాలు కానీ మన వాళ్ళ భవిష్యత్ తరాలకు కూడా ఒక మంచి మెసేజ్. సో మట్టి వినాయకుళ్ళనే ప్రోత్సహిద్దాము. పాపులేషన్ మొత్తము కాలుష్యం కాకుండా మనం కాపాడుకుంటూ ఉందాం. జై గణేష్.
శ్రీ రైజింగ్ కిడ్స్ స్కూల్లో ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టే పిల్లలకి మన మైథాలజీ గురించి కానీ, మన కల్చర్ గురించి కానీ, మన పండుగల గురించి కానీ చాలా వివరంగా తెలిపే ప్రయత్నం ప్రతి సంవత్సరం ప్రతి పండగ ముందు రోజు చేసుకుంటూ ఉంటాం. అందులో భాగంగా ఇవాళ మా జయంత్ గారు, రవలి గారు మాకు ఫోన్ చేసి ఇద్దరం కలిసి ఒక మంచి ప్రోగ్రాం, పిల్లలకి మట్టి గణేషులను మాత్రమే వాడాలి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని మనం వాడకూడదు, పర్యావరణ కాలుష్యాన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలకి చాలా చిన్న వయసు నుంచి అది నేర్పించాలి అనే ఒక మంచి దృక్పథంతో ఇవాళ వాళ్ళు పర్సనల్గా ఇక్కడికి వచ్చి పిల్లలతో మాట్లాడి మట్టి గణేష్లని మేమందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి భాగంగా ఇలాంటి కార్యక్రమాలకు సహకరించే మా పేరెంట్సే, వాళ్ళ పిల్లలు కూడా మా దగ్గరే ఉన్నారు, మా పేరెంట్సే అందరం కలిసి ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు మళ్ళీ జరుపుకోవాలి, పిల్లలకు మంచి జ్ఞానాన్ని ఇవ్వగలగాలి. Thank you so much.